ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm doctor Bhargava Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు మనము తలస్నానము వాటి యొక్క శుభ ఫలితాల గురించి చూద్దామండి. చాలామంది తలస్నానాలు చేస్తూ ఉంటారు కదా, మరి చేస్తూ ఉంటారు, బాగుంది. మరి ఏ వారం చేస్తే, అంటే సోమవారం, ఆదివారం, ఇలా ఏ వారం చేస్తే ఎటువంటి రిజల్ట్ ఉంటాయి అనేది కూడా చూద్దాము. ఓకేనండి? సరే. ఫస్ట్ ఆదివారం రోజు తలస్నానం చేస్తే సంతాపము, విపరీతమైన దుఃఖం వస్తుందంటండి. అంతేకాకుండా అందం కూడా తగ్గిపోతుందంట ఆదివారం తలస్నానం చేస్తే. సోమవారం రోజు తలస్నానం చేస్తే కాంతి తగ్గిపోతుందంట, భయము, కొట్లాడతారంటండి. తర్వాత పీడకలలు కూడా వస్తాయంట. మంగళవారం రోజు తలస్నానం చేస్తే ఆయుష్ తగ్గిపోతుందంటండి. మంగళవారం రోజులు మంగళవారం రోజు తలస్నానం చేస్తే ఆయుష్ తగ్గిపోవడమే కాకుండా భయంకరమైన కొట్లాటలు, ఆడవాళ్ళలో అయితే గిన భర్తకు అనారోగ్యం కూడా జరుగుతుందంట. అదే బుధవారం రోజు శుభము. బుధవారం రోజు ఎటువంటి పరిస్థితుల్లో కూడా తలస్నానం చేయాలి, శుభము, లాభము, బుద్ధి వికసితమవుతుందంట. భార్యాభర్తల మధ్య అన్యోన్యంగా ఉంటారంట, విపరీతమైన ప్రేమ చిగురిస్తుంది. కొత్తగా పెళ్లి అయిన జంటలకు భయంకరంగా ఆ ఆకర్షణ శక్తి అనేది వస్తుంది అని ఉంది. గురువారం రోజు తలస్నానం చేస్తే అశాంతి, దాంతోపాటు ధన వ్యయము, ఆర్థిక నష్టము, డబ్బు లాస్, అదే మనీ లాస్ అనేది కూడా జరుగుతుంది గురువారం రోజు. ఇక శుక్రవారము శరీర పీడ, అశాంతి అనేది ఉంది. అదే శుక్రవారం రోజు స్త్రీలు కంపల్సరీగా స్నానం చేయాలి, తలస్నానం చేయాలి. శనివారం రోజు తలస్నానం చేస్తే ఆయుర్వృద్ధి జరుగుతుంది. అంతేకాకుండా లాభము, కుటుంబ సౌఖ్యము అనేది కూడా జరుగుతుంది. శనివారం రోజు మగపిల్లలు తలస్నానం చేస్తే తండ్రికి ఆయుర్దాయం కూడా పెరుగుతుంది. అంతేకాకుండా వీళ్ళకు సెల్ఫ్గా కూడా ఆయుర్దాయం పెరుగుతుంది. ఇక్కడ చూడండి, మనం ఎప్పుడు శని కుజుల గురించి మాట్లాడుతూ ఉంటాం, వాళ్ళ మధ్య ఉన్న కొట్లాటల గురించి. ఇక్కడ కూడా మంగళవారము శనివారం డెడ్ ఆపోజిట్ ఉన్నాయి చూడండి. శనివారం రోజు చేస్తే ఆయుర్వృద్ధి, మంగళవారం రోజు చేస్తే ఆయుక్షీణము. శనివారం రోజు తలస్నానం చేస్తే లాభము, మంగళవారం చేస్తే వినోదము, సారీ విరోధము అని ఉంది. కానీ ఇక్కడ ఒకటి ఫైనల్ పాయింట్, కంక్లూజన్ పాయింట్ ఏంటంటే, మగవాళ్ళు డైలీ తలస్నానం చేయాలి. ఇది కేవలము లేడీస్ కని ఉంది శాస్త్రంలో, ఓకేనా అండి? సో మగవాళ్ళు కంపల్సరీ డైలీ తలస్నానం చేయాలి. పురుషుడికి ఇటువంటి విధి విధానాలు ఏం లేవండి, ఇవి కేవలము స్త్రీలకు నిర్దేశించినవి అని మనకు శాస్త్రంలో ఉంది. అదే నేను చెబుతున్నాను, అంతే తప్పితే మళ్ళీ వచ్చి ఆహా తలస్నానం చేయకూడదా, డెర్మటాలజిస్టులు ఏం చెప్తున్నారు, డైలీ చేయాలంటున్నారు, వాష్ చేయాలంటున్నారు, లోపల స్కాల్ప్ క్లీన్గా పెట్టుకోవాలంటున్నారు అని చెప్తున్నారమ్మా.
మీరు నీట్‌గా పెట్టుకోండి. మేమేం కాదని లేదు. శాస్త్రంలో ఉన్నది మేము చెబుతున్నాము. కాబట్టి వీటిని పాటించగలిగితే పాటించండి. లేదంటే లేదు. ఈ మేము నేను మేమేం బలవంతంగా ఫోర్స్ ఏం చేయట్లేదు. ఉన్నది నేను వివరిస్తున్నాననమాట. సో, కాబట్టి కానీ శుక్రవారం మటుకు స్త్రీలు పక్కాగా తలస్నానం ఆచరించే తీరాలి. మిగతా వారాలనేవి ఫలితాలు ఇలా ఉంటాయని ఉంది. మంగళవారం రోజు మటుకు కొంచెం చూడండి. కానీ కో ఎందుకు ఇలా చెప్తారంటే పూర్వకాలంలో కూడా స్త్రీలకు కురులు చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే వెంట్రుకలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాటిని పదే పదే ఆహ్, డ్రై చేసుకోవడం అనేది చాలా ఇబ్బంది అనేది కూడా ఒక కారణం కావచ్చు. అందుకనే వీళ్ళు ఇలా చేశారు. బట్ ఈ కాలంలో మనకు హెయిర్ డ్రైయర్లు ఇవన్నీ వచ్చేసున్నాయి. చాలా అత్యద్భుతమైన టెక్నాలజీతో మనం వాడుతూ ఉన్నాం మన తలకాయని కూడా. కాబట్టి ఇవి కొన్నిసార్లు ఇదైతాయి. ఎందుకంటే చూడండి, ఏదైనా గానీ కొన్ని ధర్మాలు ఆహ్, అదేమంటారు టైమ్ బేస్‌తో తర్వాత ఇవి దేశమాన కాల పరిస్థితులను బట్టి అవి ఇదవుతా ఉంటాయి. కాబట్టి నేను శాస్త్రంలో ఉండేది చెప్పానండి. సో, కాబట్టి మీరు కూడా ఇవి చూడండి మరి. హ్మ్. మగవాళ్ళైతే మటుకు డైలీ తలస్నానం చేయాల్సి ఉంటుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.